ప్రాణమున్న ప్రతి మనిషికి ఇచ్చే కొద్దీ ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అనిపించేది డబ్బు. పేపర్ చినిగిపోయినా పడేస్తాము, మన బట్టలు చినిగిపోయినా పడేస్తాము, చివరికి బంగారు పాతదైనా కూడా దాన్ని పడేసి కొత్త బంగారు తెచ్చుకుంటాం. కానీ ఒక పేపర్కి చాలా విలువ ఉంది, ఒక రంగు కాగితంకి, అదే డబ్బు. అది ఎన్ని చేతులు మారినా దానికి సెకండ్ హ్యాండ్ అని మాత్రం ఉండదు. అది చినిగిపోయినా దాన్ని నీట్గా ప్లాస్టర్ వేసి అతికిచ్చి మరి అది వేరే వాళ్ళ చేతికి వెళ్ళాలి, దీని విలువ ఇలానే ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు, అవునా? మరి డబ్బు గురించి ఆలోచించే ప్రతి ఒక్కరికి, డబ్బు సంపాదించడానికి మార్గాలు కావాల్సిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మనము కొన్ని ఎగ్జాంపుల్స్తో చూద్దాము. నాకు అప్పు చాలా ఎక్కువ ఉంది, చిన్నప్పటి నుంచి నేను చాలా గొప్పగా బ్రతికాను, అందరికీ వన్ అన్నీ ఇస్తూ ఉన్నాను, కానీ చివరికి నా దగ్గరికి వచ్చేటప్పటికి, నా పిల్లలకి చూసుకోవాలనుకునేప్పటికీ నాకు డబ్బు లేదు, నేను అప్పుల పాలైపోయాను. ఎందుకు అప్పుల పాలైపోయారు? పూర్ మనీ మేనేజ్మెంట్ అంటే ఆర్థిక వ్యవస్థను కరెక్ట్గా నియంత్రించుకోకుండా ఉన్నదానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టి వేరే వారి దగ్గర మాటలు, మంచి మాటలు వినాలి, గొప్పగా వాళ్ళు నన్ను పొగడాలి అన్న దానితో మన దగ్గర పది రూపాయలు ఉన్నా వాళ్ళకి వంద రూపాయలు ఇస్తూ మనము అప్పుల పాలయ్యాము. అప్పులు ఎక్కువైపోయాయి, తీసుకున్న అప్పుకి వడ్డీ, చక్రవడ్డీ, భూచక్రవడ్డీ ఇలా కట్టి కట్టి నేను ఆస్తులు మొత్తం పోగొట్టుకున్నాను. నా దగ్గర డబ్బు ఉన్న రోజుల్లో అందరూ నా చుట్టూ బెల్లానికి చీమలు ఈగలు పట్టినట్లు ముసిరినట్టు అందరూ నా చుట్టూనే ఉన్నారు. కానీ ఈరోజు నా చుట్టూ ఎవరు లేరు, నాకెవ్వరు సహాయం చేయట్లేదు. ఎందుకంటే నా దగ్గర డబ్బు లేదు కాబట్టి నా దగ్గర ఎవరు ఉండట్లేదు, నా దగ్గరికి ఎవరు రావట్లేదు, నాకు సహాయం చేయాల్సి వస్తుందని అందరూ దూరం అయిపోతున్నారు. అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, పిల్లలు, కొడుకు, కూతురు అందరూ నా నుంచి దూరం అయిపోయారు, నాకంటూ ఎవ్వరూ లేరు అనేసి మీ మనసుని మీరే పాడు చేసుకొని లేని అఫర్మేషన్స్ని, నెగటివ్ థాట్స్ని అన్నిటినీ మీ బ్రెయిన్లోకి తీసుకొని వచ్చి డబ్బు సంపాదించే మార్గాలు ఉన్నా ఈ నెగటివ్ థాట్స్ ఉండడం వల్ల ఆ మార్గాలు కూడా మన నుంచి దూరం అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు మనకు ఉన్నా లేకపోయినా మన థాట్స్ మాత్రం పాజిటివ్గానే ఉండాలి. ఇది అప్పులో ఉన్న వారికే కాదు, జీవితం పైన ఆశలు పెట్టుకొని ఉద్యోగాలకి వెళ్తారు, చివరి దాకా వెళ్ళి ఉద్యోగం రాలేదు అన్నవారు, వ్యాపారం సరిగా జరగలేదు అన్నవారు, మాకు ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉన్నాయి అన్నవారు, డబ్బు సంపాదించడానికి నాకు మార్గాలు లేవు, అప్పు తీర్చడానికి నాకు మార్గాలు లేవు, నా పిల్లల్ని చదివించడానికి నా దగ్గర డబ్బు లేదు, ఉన్న డబ్బంతా పోగొట్టుకున్నాను అనుకునే ప్రతి ఒక్కరు, రూపాయి సంపాదించాలనుకున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో చెప్పే చిన్న టెక్నిక్ చాలా ఉపయోగపడుతుంది. దయచేసి మొత్తము చూడండి. మనం ముందుగా ఆ టెక్నిక్ ఏంటో చూద్దాము. ఇప్పుడు మీకు వంద రూపాయలు ఈ రోజుకి సంపాదించారు. మరి వంద రూపాయలు సంపాదించినప్పుడు మన ఖర్చులు కూడా వంద రూపాయలకి తక్కువగానే ఉండాలి, లేదా మనము అప్పుల పాలు అవుతాము. అనుకోని ఖర్చులు ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుంది. కాబట్టి వచ్చిన వంద రూపాయలలో యాభై రూపాయలు మీ ఇంటి ఖర్చులకి, మీ రోజువారీ ఖర్చులకి ఉపయోగించుకోవాల. మిగతా ముప్పై రూపాయలు కోరికలు ఉంటుంది కదా, నాకు అది తినాలా, నా పిల్లలకి ఇది తీసుకెళ్ళాలా, అది తీసుకెళ్ళాలా, ఇది వేరే వాళ్ళకి ఇచ్చి నేను గొప్పలు పొందాలా అన్న కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికల కోసము ఇంకో ముప్పై రూపాయలు పెట్టుకోండి. మరి లాస్ట్లో చివరిగా మిగిలే ఇరవై రూపాయలు మాత్రం ఖచ్చితంగా సేవ్ చేయండి. ఎందుకంటే మనకు కష్టం అన్నది తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది. ఒక్కొక్కసారి మనకు ఆరోగ్యం బాగాలేకుండా పోవచ్చు, మన పిల్లలకి ఆరోగ్యం బాగాలేకుండా పోవచ్చు, ఉన్నట్టుండి ఉద్యోగం పోవచ్చు. అలాంటి సమయాలలో మనము ఇక్కడ ఎత్తి పెట్టుకున్న ఇరవై రూపాయలే మనకు చివరిలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో జీవితంలో అప్పు అన్న మాట వాళ్ళ దరిదాపుల్లోకి కూడా రాదు. మరి ఈ ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూలు కొత్తగా ప్రారంభించిన వాళ్ళు, కొత్తగా ఉద్యోగంలో చేరిన వారు, వ్యాపారం ప్రారంభించిన వారికి సరిపోతుంది. మరి ఆల్రెడీ ఉన్న అప్పుల వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్ని పాస్ చేయలేరు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి? అలాంటి వారి కోసమే నేను ఇప్పుడు ఒక మ్యాజికల్ మంత్ర చెప్తున్నాను. ఈ మ్యాజికల్ మంత్రతో చాలా మంది తెలియకుండానే వాళ్ళ అప్పులు ఎలా తీరాయో వాళ్ళకు కూడా తెలియదు, కానీ అప్పు మాత్రం తీరిపోయింది. అంటే ఆ మంత్రంకి అంత పవర్ ఉంది. చాలా మంది అంటుంటారు మంత్రాలతో ఏమన్నా జరుగుతుందా అని. మంత్రం ఉచ్చారణ చేయడం వల్ల మీలో దేహశుద్ధి, ఆత్మశుద్ధి జరిగి మీరు ఏమైతే అనుకుంటున్నారో ఆ పని మీకు వందకు వంద శాతం జరుగుతుంది. ఆ మంత్ర ఉచ్చారణ చేయడంతో మీ బాడీ, మీ మైండ్ ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యి సంపాదించడానికి కొత్త కొత్త మార్గాలను కూడా చూపిస్తుంది. ఇలా చేసి కూడా చాలా మంది లబ్ధి పొందారు, కొత్త మార్గాలను ఎంచుకున్నారు, వారి వ్యాపారాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. మరి ఆ మ్యాజికల్ మంత్ర ఏంటో చూద్దామా? ముందుగా మంత్రం అని చెప్పగానే ప్రతి ఒక్కరికి చాలా సందేహాలు వచ్చేస్తుంది. ఎప్పుడు చేయాలి, ఏ సమయానికి చేయాలి, ఎలా చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, ఈ మూడు ఖచ్చితంగా అందరికీ వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి అంటే మీకు చాలా అప్పులు ఎక్కువ ఉన్నా, మీకు ధన సహాయం ఎక్కువ కావాలి అనుకున్నా ఉదయం మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల నలభై నిమిషాల వరకు ఈ మంత్రాన్ని అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ సంకల్పంతో మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేయండి. మళ్ళీ ఇంకొక ప్రశ్న, ఎన్నిసార్లు చేయాలి మేడం, ఎన్ని రోజులు చేయాలి? ఎన్నిసార్లు చేయాలి అంటే మీరు వ్యాపారం పెట్టగానే నేను ఎన్ని రోజులు సంపాదించాలి, ఎన్ని రోజులు షాప్ ఓపెన్లో పెట్టాలి, నేను ఎన్ని రోజులు ఉద్యోగం చేయాలని క్వశ్చన్ వస్తుందా? లేదు. సంపాదించేటప్పుడు మాత్రం జీవితాంతం సంపాదించాలని కోరుకుంటారు. కానీ మంత్రం చేసి లబ్ధి పొందండి అని అంటే మాత్రం ఎన్ని రోజులు చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, అందరికీ ఈ క్వశ్చన్ ఒకటి వస్తుంది. కాబట్టి మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారో, ఎంత సంతోషంగా ఉండాలనుకుంటున్నారో దానికి సరిపడ మీరు మంత్రజపం చేయాలి. మరి ఇంకొక ప్రశ్న ఏమొస్తుంది తెలుసా? మంత్రం అనగానే ఇది అమ్మాయిలు చేయొచ్చా, పుణ్యస్త్రీలే చెయ్యాలా, వైధవ్యంతో ఉన్నవారు చేయకూడదా, అబ్బాయిలే చెయ్యాలా, దీనికి మంత్రదీక్ష కావాలా, ఇలా చాలా క్వశ్చన్స్ వచ్చేస్తుంది. పుణ్యస్త్రీ అన్నా అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా ఆత్మతో సమానం. ఆ ఆత్మను శుద్ధి చేసుకోవడానికి, మనశ్శుద్ధి చేసుకోవడానికి భక్తి కావాలి. ఆ భక్తి ఎవరి దగ్గర ఉంటే ఆ భక్తితో ఉన్నవారు భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు ఎప్పుడైనా ఎక్కడైనా జపం చెయ్యొచ్చు. ఇన్ని చెప్పిన తర్వాత మంత్రం కూడా చెప్పాలి కదా. ఆ మ్యాజికల్ మంత్రాలో పెద్ద లైన్లు లేవు, పేజీలు లేవు, పారాగ్రాఫులు లేవు. ఉన్నది రెండే రెండు పదాలు. ఒకటి శ్రీం, రెండు బ్రజి. శ్రీం అన్నది లక్ష్మీదేవి యొక్క మూల మంత్రం, అంటే బీజ మంత్రం. బీజము అంటే గింజ, విత్తనం. విత్తనం వేసిన తరువాత అది ఎదగాలి, దాంట్లో చెట్టు రావాలి, కాయలు కాయాలి అంటే దానికి నీరు పోయాలి. బ్రెజి అన్న మంత్రము మేనిఫెస్ట్ చేయడానికి, అంటే ఆ చెట్టుని ఎదగడానికి ఉపయోగపడే శక్తి ఆ బ్రెజి అన్న పదం ఇస్తుంది. అందుకే ఈ మంత్రము శ్రీం బ్రెజి. విత్తనం వేసి మనము నీరు పోసి పెంచుతున్నాం కూడా. కాబట్టే మనకు తెలియకుండా మంచి మంచి ఆలోచనలు వస్తూ మన ధన సమృద్ధిని ఇంకా పెంచుకోవడానికి అమ్మవారు మనకు మార్గాలను చూపిస్తున్నారు. ఈ చిన్న మంత్రానికి కూడా ఉచ్చారణకి ఇబ్బంది పడుతున్న వారు ఈజీనే మంత్రం చదవడము, కానీ స్టిల్ ఎలా చదివితే ఏం తప్పు జరుగుతుందో అని భయపడుతున్న వారు మా యూట్యూబ్ ఛానల్లో ఈ మంత్రం యొక్క వన్ అవర్ వీడియో రికార్డింగ్ ఉంది, దయచేసి అక్కడికి వెళ్ళి చూడండి. ఈ మంత్రాన్ని మీరు ఎక్కడైనా ప్లే చేయొచ్చు, మీరు మీ షాప్లో ప్లే చేయొచ్చు, టైం అంటూ ఏం లేదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఈ మంత్రాన్ని మీ ఇంట్లో ప్లే చేసిన ఇంట్లో ఉన్న పరిసరాలు మొత్తం శుద్ధి అవుతూ లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందిస్తుంది. అలానే ఇదే శ్రీం బ్రెజీ అన్న ఒక పేపర్ పైన రాసి మీరు డబ్బులు ఎక్కడైతే దాచిపెడతారో అక్కడ ఈ పేపర్ని పెట్టండి. మీ గల్లా పెట్టెలో పెట్టుకోండి, అమ్మాయిలు మీ పర్స్లో పెట్టుకోండి, మీ వ్యాలెట్స్లో పెట్టుకోండి, మీ పూజా మందిరంలో పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న చోట మనకు ధన సమృద్ధి జరుగుతూనే ఉంటుంది. మీరందరూ కూడా ఈ ప్రక్రియను ఫాలో అయ్యి లబ్ధిని పొందాలని కోరుకుంటున్నాను. ఇదే కాకుండా మా ఛానల్లో లక్ష్మీదేవి యొక్క గైడెడ్ మెడిటేషన్ కూడా ఉంది. మీరు అక్కడ వెళ్ళి కూడా లింక్ని సెర్చ్ చేసి చూడండి. ఈ లింక్స్ని డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాము, మీరు అక్కడ కూడా వెళ్ళి చెక్ చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. స్వస్తి.